మార్కుశ వార్త ఎనిమిదవ అధ్యాయము ఆ దినములలో మరొకసారి బహుజనులు కూడిరాగా వారికి తిననేమి లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు వారికి తిననేమి లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గంలో మూర్చపోవుదురు వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పాను అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశంలో ఒకడెక్కడి నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలడని ఆయన అడిగిరి ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడగగా వారు ఏడనిరి అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకు ఇచ్చాను వారు జనసమూహమునకు వడ్డించిరి కొన్ని చిన్నచేపలు కూడా వారి వద్దనుండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించుడని చెప్పాను వారు భోజనం చేసి తృప్తి పొందిన మీదట మిగిలిన మొక్కలు ఏడు గంపెల నిండా ఎత్తిరి భోజనం చేసిన వారు ఇంచుమించు నాలుగు వేల మంది వారిని పంపివేసిన వెంటనే ఆయన తన శిష్యులతో కూడా ధోని ఎక్కి దల్మనూత ప్రాంతములకు వచ్చెను అంతటా పరిశైలు వచ్చి ఆయనను శోధించుచు ఆకాశం నుండి ఒక సూచక క్రియను చూపమని ఆయనను అడిగి ఆయనతో తర్కింపసాగిరి ఆయన ఆత్మ అందు పెద్ద నిట్టూర్పు విడిచి ఈ తరమువారు ఎందుకు సూచక క్రియను అడుగుచున్నారు ఈ తరమునకు ఏ సూచక క్రియను అనుగ్రహింపబడదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని చెప్పి వారిని విడిచి మరలా దోణి ఎక్కి అద్దరికి పోయాను వారు తినుటకు రొట్టెలు తెచ్చుటకు మరచిరి దోణెలో వారి యొద్ద ఒక్క రొట్టె తప్ప మరేమీ లేకపోయాను ఆయన చూచుకొనడి పరిసైల పులిసిన పిండిని గూర్చియురోదు పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారిని హెచ్చరింపగా వారు తమ యొద్ద రొట్టెలు లేవే అని తమలో తాము ఆలోచించుకొనిరి ఏసు అది ఎరిగి మన యొద్ద రొట్టెలు లేవే అని మీరెందుకు ఆలోచించుకున్నారు మీరు గ్రహింపలేదా వివేచింపలేదా మీరు కఠిన హృదయం గలవారే ఉన్నారా మీరు కన్నులుండి చూడరా చెవులుండి వినరా జ్ఞాపకము చేసుకొనరా నేను ఆ ఐదు వేల మందికి ఐదు రొట్టెలు విరిచి పంచిపెట్టినప్పుడు మీరు మొక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తిరని వారిని అడిగాను వారు పన్నెండని ఆయనతో చెప్పిరి ఆ నాలుగు వేల మందికి ఏడు రొట్టెలు నేను విరిచి పంచిపెట్టినప్పుడు మొక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తిరని ఆయన అడుగగా వారు ఏడనిరి అందుకు ఆయన మీరు ఇంకనూ గ్రహింపుకున్నారా అని అనెను అంతలో వారు బ్యాత్ సైదాకు వచ్చిరి అప్పుడు అక్కడి వారు ఆయన యొక్కకు ఒక గ్రుడ్డివాణి తోడుకొని వచ్చి వాని ముట్టవలెనని ఆయనను వేడుకొనిరి ఆయన గ్రుడ్డివాణ్ణి చెయ్యి పట్టుకొని ఊరి వెలుపలికి తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్మి వేసి వాని మీద చేతులుంచి నీకేమైనాను కనబడుచున్నదా అని వాని అడగగా వాడు కన్నులెత్తి మనుష్యులు నాకు కనబడుచున్నారు వారు చెట్ల వలె నుండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారనెను అంతటా ఆయన మరలా తన చేతిలో వాని కన్నుల మీద నుంచగా వాడు తేరిచూచి కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగాను అప్పుడు ఏసు నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి వాని ఇంటికి వాణిని పంపివేశాను ఏసు తన శిష్యులతో పిలుపుదైన కైసరియాతో చేరిన గ్రామములకు బయలుదేరాను మార్గంలో నుండగా నేను ఎవడనని జనులు చెప్పుచున్నారని తన శిష్యులను అడిగాను అందుకు వారు కొందరు బాప్తిచ్చు యోహాననియు కొందరు ఏలియా అనియు మరికొందరు ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనిచున్నారని అందుకైనా మీరైతే నేను ఎవడని చెప్పుచున్నారని వారిని నడుగగా పేతురు నీవు క్రీస్తు అని ఆయనతో చెప్పాను అప్పుడు తను గూర్చిన ఈ సంగతి ఎవనితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఖండితముగా చెప్పాను మరియు మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను తను ఉపేక్షింపబడి చంపబడి మూడు దినములైన తరువాత లేచుట అగత్యమని ఆయన వారికి బోధింపనారంభించాను ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పాను పేతురు ఆయన చెయ్యి పట్టుకుని ఆయనను గద్దెంపసాగాను అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి సాతానా నా వెనుకకు పొమ్ము నీవు మనుష్యుల సంగతులను మనస్కరించుచున్నావు కానీ దేవుని సంగతులను మనస్కరింపకున్నావని పేతుర్ను గద్దించెను అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువు ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకొనను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను కూర్చియు సిగ్గుపడువాడెవడో వాని గూర్చి మనుష కుమారుడు తన తండ్రి మహిమగలవాడే పరిశుద్ధ దోతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడినని చెప్పాను